నమస్కారం. దీపారాధనకి వేరుశనగ నూనె అస్సలు ఉపయోగించరాదు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉపయోగిస్తే లక్ష్మీ కటాక్షం, ఆముదం ఉపయోగిస్తే కష్టాలు దూరం అవ్వడం, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే దుష్ట శక్తులు శత్రుబాధలు తొలగిపోతాయి. దీపం వెలిగించడానికి ఒక వత్తిని ఉపయోగించరాదు. ఒక వత్తి దీపం శవం ముందు వెలిగిస్తారు. అంటే జీవుడు పరమాత్మలో కలిశాడని అర్థం. దీపారాధనకు స్టీలు ప్రమిదలు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. దీపారాధనకు వెండి ప్రమిదలు లేదా పంచలోహ ప్రమిదలు ఉపయోగించడం చాలా మంచిది. అగ్గిపుల్లతో దీపం వెలిగించరాదు. అలాగే అగరబత్తుల ద్వారా కూడా వెలిగించకండి. దీపం మధ్యలో కొండెక్కితే ఓం నమ శివాయ అని 108 సార్లు జపించి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి కీడు జరగదు. దీపారాధన తరువాత 3 చోట్ల కుంకం పెట్టి అంక్షతలు వేస్తే చాలా మంచిది. దీపాన్ని విష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు దీపం ఉన్న ఇంట్లో దారిద్ర్యమైతే ఉండదు. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసిన తరువాతే వత్తులు వేయాలి. చాలామంది దీపారాధన చేస్తారు, కానీ దీపారాధన చేసిన తర్వాత ఆ దీపపు సిమ్మెలు ఉంటాయి కదండి, వాటికి అస్సలు కుంకుమ గంధం కానీ పెట్టరు. ఇలాంటివి తప్పకుండా పాటించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నమస్కారం.